Praise Lord. దేవుని పరిశుద్ధ నామం స్తోత్రములు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. యేసయ్య ఆశీర్వాద కృపా సన్నిధి అనే ఈ కార్యక్రమానికి మీరు అందరూ విచ్చేసినందుకై ప్రభువైన యేసుక్రీస్తు నామములో మేము మీ అందరికీ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రపంచంలో మీరు ఎక్కడున్నా ఈ వాక్యాన్ని వింటున్నందుకై మరి ఈ యొక్క Jesus Blessing Grace Ministries International ఈ యొక్క పరిచర్యలో మీరు పాలిభాగస్తులందుకై నేను ఎంతో ప్రభుని స్తుతిస్తున్నాను. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకు ఏర్పాటు చేయబడిన అంశం ఏంటంటే విశ్వాసము మరియు దేవుని శక్తిని గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. Power of faith and God. దేవునికి స్తోత్రం. రాజుల రెండవ గ్రంథము 6వ అధ్యాయము మొదటి 7 వచనాలు మనం చదువుకుంటున్నాం. 311వ పేజీ, ఓల్డ్ టెస్ట్మెంట్, పాత నిబంధన గ్రంథములో 311వ పేజీలో మనం ఉన్నాం. రాజుల రెండవ గ్రంథము 6వ అధ్యాయము మొదటి నుండి 7 వచనాలు చదువుకుందాం. అంతటా ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, ఇదిగో నీ యొద్ద మాకున్న స్థలము ఇరుకుగానున్నది, నీ సెలవైతే మేము యొర్దాను నదికి పోయి తల యొక్క మ్రాను అచ్చటి నుండి తెచ్చుకొని మరి ఒక చోట నివాసము కట్టుకొందుమని మనవి చేయగా అతడు వెల్లుడని ప్రత్యుత్తరం ఇచ్చెను. ఒకడు దయచేసి నీ దాసులమైన మాతో కూడా నీవు రావాలని కోరగా అతడు నేను వచ్చేదనని చెప్పి వారితో కూడా పోయెను. వారు యొర్దానుకు వచ్చి మ్రానులు నరుకుచుండిరి. ఒకడు దూలము నరుకుచున్నప్పుడు గొడ్డలి ఊడి నీటిలో పడిపోగా వాడు, అయ్యో నా ఏలినవాడా, అది ఎరువు తెచ్చినదని మొరపెట్టెను గనుక ఆ దైవజనుడు అదెక్కడ పడినని అడిగెను. వాడు అతనికి ఆ స్థలమును చూపింపగా అతడు కొమ్మ ఒకటి నరికి నీళ్ళలో వేయగా గొడ్డలి తేలెను. అతడు దానిని పట్టుకొనుమని వానితో చెప్పగా వాడు తన చెయ్యి చాపి దానిని పట్టుకొనెను. దేవుడు తన వాక్యం దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. విశ్వాసంతో పాటు దేవుని యొక్క శక్తి పైన ఆధారపడి జీవించడం అనేది కూడా చాలా విలువైన జీవితము, చాలా ఆశీర్వాదకరమైన జీవితం. దేవునికి స్తోత్రం. పాత నిబంధన కాలములో అనేక మంది ప్రవక్తలు ఉన్నారు. ఆ ప్రవక్తలలో ఎలీషా ప్రవక్తను గురించిన సంఘటన, అంటే ఎలీషా ప్రవక్త అయిన ఎలీషా గారి యొక్క కాలంలో జరిగిన సంఘటన గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమున జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, మరి అక్కడ మరి ఆ యొక్క శిష్యులు ఎలీషా గారి యొద్దకు వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. వారు వచ్చి ఆ యొక్క ఎలీషా ప్రవక్తతో, దైవజనులతో మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, ఇదిగో నీ యొద్ద మాకున్న స్థలము ఇరుకుగా ఉన్నది, చాలా ఇరుకుగా ఉంది, విశాలముగా లేదు ఈ స్థలము అనేసి చెప్తున్నారు. నీ సెలవైతే మేము యోర్దాను నదికి పోయి తలొక మ్రాను అచ్చటి నుండి తెచ్చుకొని మరి ఒక చోట నివాసము కట్టుదుమని మనవి చేయగా అతడు వెల్లుడని ప్రత్యుత్తరం ఇచ్చెను. అయితే ఎలీషా గారి యొక్క శిష్యులు చాలా అద్భుతమైన విశ్వాసం కలిగిన వారు. అంటే ఎలీషా, దైవజనుడైన ఎలీషా గారి యొక్క ప్రార్థన మరి పరిచర్యలో తోడ్పడే విషయంలో కానీ, దైవజనుడైన ఎలీషా ప్రవక్త తెలియకుండా ఆ శిష్యులు ఎటువంటి నిర్ణయాలు తీసుకోరండి. దేవునికి స్తోత్రం. అయితే అక్కడ పరిస్థితి ఏంటంటే ఆ శిష్యులందరూ వచ్చి ఎలీషా గారి దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, ఇప్పుడు మనమున్న ప్రాంతము, ఈ స్థలం అంతా చాలా ఇరుకుగా ఉంది, ఒక విశాలమైన స్థలానికి వెళ్తే బాగుంటుంది. అయితే ఆ విశాల స్థలములో మరి ఇల్లు కట్టుకోవడానికి కలప అవసరం కనుక, కర్ర అవసరం కనుక యోర్దాన్ నది దగ్గరికి పోయి మేము తలోక మ్రాను అచ్చట నుండి తెచ్చుకొని మరి ఒక చోట నివాసము కట్టుదుమని మనవి చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ మాట వినగానే ఎలీషా గారు ఏం చెప్పారంటే పర్మిషన్ ఇచ్చారు, వెళ్ళండి అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. వెళ్ళండి అనేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఏం జరిగిందంటే అందులో ఆ శిష్యుల్లో ఒకరు మాట్లాడుతున్నారు, దైవజనుడైన ఎలీషా ప్రవక్త గారితో మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, దయచేసి నీ దాసులమైన మాతో కూడా నీవు రావాలని కోరగా అతడు నేను వచ్చేదనని చెప్పి, దేవునికి మహిమ కలుగును గాక. అక్కడ ఒక శిష్యుడు ఏమంటున్నాడంటే, దైవజనుడు మాతో వస్తే బాగుంటుంది, మా ప్రయాణంలో కానీ మేము చేయి ప్రయత్నంలో కానీ మా పనులలో దైవజనుడు మా పక్కన ఉంటే ప్రార్థన చేస్తాడు కదా, మాకు తోడుగా ఉంటాడు కదా. ఎందుకంటే దేవునికి మనుషులకు ప్రతినిధిగా కొందరిని దేవుడు ఏం చేస్తున్నాడు? ప్రవక్తలుగా చేస్తున్నాడు, అపొస్తలుగా దేవుడు నిర్ణయించాడు, సువార్థికులుగా, కాపరులుగా, ఉపదేశకులుగా, 5 విధాలైన పరిచర్యలకు దేవుడు ఏర్పరిచాడు. అయితే ఆ శిష్యులు ఒకరు అంటున్నారు ఆ దైవజనుడితో, అయ్యా మీరు రావాలి, మీరు మాతో కూడా వస్తే బాగుంటుందంటే, వెంటనే ఆయన ఇచ్చిన జవాబు ఏంటంటే, దేవునికి స్తోత్రం, నేను వస్తాను మీతో కూడా అంటున్నాడు. హల్లెలూయా. ఇక్కడ దైవజనుడికి శిష్యులకి ఉన్న ఒక అద్భుతమైన అనుబంధం ఉందండి. ఆ వారి మధ్యలో ఏం కనపడుతుందంటే దేవుని ప్రేమ కనపడుతుంది, దేవుని వెలుగు కనపడుతుంది, దేవుని ప్రత్యక్షత కనపడుతుంది, దేవుని యొక్క సన్నిధి వారి మధ్యలో కనపడుతున్నట్లుగా మనం గమనిస్తున్నాం. అయితే అక్కడ ఏం జరిగిందంటే, వారితో కూడా ఆ దైవజనుడు ఎలీషా ప్రవక్త గారు ఆ శిష్యులతో పాటు వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. వారు పని ప్రారంభించారు. ఎక్కడ పని ప్రారంభించారండి? యోర్దాను నది దగ్గర. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. ఇక్కడ కొన్ని విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తున్నాడు.
మీరు గమనించినట్లయితే దేవుడు నిర్మాణకుడై ఉన్నాడు. మన ప్రభు ఆయన ఒక అద్భుతమైన కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు. మీకు తెలుసా? అది ఆత్మ సంబంధమైన అద్భుతమైన కట్టడం కడుతూ ఉన్నాడు. మనం పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుండి దయచేసి గమనించండి, 102వ కీర్తన 16 వచనం మనం ధ్యానిస్తున్నాం. 102వ కీర్తన 16 వచనం. ఏలైనగా యెహోవా సీయోనును కట్టి ఉన్నాడు, ఆయన తన మహిమతో ప్రత్యక్షమాయెను. Praise lord, హల్లెలూయా. దేవుడు నిర్మాణకుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మన ప్రభువు ఆయన నిర్మాణకుడై ఉన్నాడు. అయితే సీయోను అనేది ఒక పరిశుద్ధ స్థలము, నూతన యెరూషలేము అనే ఒక పరిశుద్ధ పట్టణమును దేవుడు కట్టుచున్నాడు. ఇక్కడ దేవుని యొక్క వాక్యములో చదివి ఉన్నాము, ఏలనగా యెహోవా సీయోనును కట్టి ఉన్నాడు, ఆయన తన మహిమతో ప్రత్యక్షమాయెను. హల్లెలూయా. హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయము 10వ వచనం మనం గమనించినప్పుడు, హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయము 10వ వచనం. హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయము మనం 10వ వచనం ధ్యానిస్తున్నామండి. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. ఏలనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుండెను. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, దేవుడు ఏమై ఉన్నాడు? ఆయన శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడు. పునాదులు గల పట్టణం సియోన్లో దేవుడు ముఖ్యమైన మూలరాయి వేసి అపొస్తలులు ప్రవక్తలు వేసిన పునాది పైన దేవుడు సార్వత్రిక సంఘమును నిర్మాణం చేస్తున్నాడు. సియోన్ అనేది ఒక అద్భుతమైన మహిమగల స్థలమై ఉన్నది. దేవునికి స్తోత్రం. సీయోను అనే ఒక మహిమగల స్థలము చేరేవారు కొందరైతే, నూతన యెరూషలేము అనే పట్టణంలో చేరేవారు కొందరై ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఇక్కడ దేవుడు తన యొక్క పరిశుద్ధాత్మ శక్తి ద్వారా, దేవుడు తన వాక్యం ద్వారా నిర్మాణం చేస్తున్నాడు. యెషయా గ్రంథము 28వ అధ్యాయము 16 వచనం మనం గమనిస్తున్నాం. యెషయా గ్రంథము 28వ అధ్యాయము 16 వచనం అండి. 28వ అధ్యాయము 16 వచనం.
ప్రభువు యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, సీయోనులో పునాదిగా రాతిని వేసిన వాడు నేనే. అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన రాయి, అమూల్యమైన తలరాయి, బహు స్థిరమైన పునాది అయిన మూలరాయి ఉన్నది. విశ్వసించువాడు కలవరపడడు. Praise the Lord. ప్రభువుకు యెహోవా తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. సీయోనులో పునాదిగా రాతిని వేసిన వాడు నేనే. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా గమనించండి, ఎలీషా దైవజనుడు, ఎలీషా దగ్గర ఉంటున్న శిష్యులందరూ యోర్దాన్ నదికి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారండి? యోర్దాన్ నదికి వెళ్ళారు. అక్కడ పని ప్రారంభించారు. అక్కడ ఏం చేస్తున్నారు? ఆ యోర్దాన్ నదీ తీరంలో ఉన్న ఆ యొక్క చెట్లను, మ్రానుగా ఉన్న పెద్ద పెద్ద చెట్లను ఏం చేస్తున్నారు? కొడుతున్నప్పుడు ఒక సంఘటన జరిగింది. ఏం జరిగిందంటే, అందరూ కలిసి కొడుతున్నారు, గొడ్డలి ఊడిపోయింది. ఆ కర్ర నుంచి వేరైపోయి ఆ గొడ్డలి ఎక్కడ పడిపోయింది? నీళ్ళలో పడిపోయింది. నీళ్ళలో పడిపోయేసరికి ఆ యొక్క పోగొట్టుకున్న గొడ్డలిని పోగొట్టుకున్న వ్యక్తి ఆ ఎలీషా ప్రవక్త గారి దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నాడు, దైవజనుడితో మాట్లాడుతున్నాడు. అయ్యా, నేను ఈ చెట్టు కొడుతున్నప్పుడు నా దగ్గర ఉన్న గొడ్డలి ఆ యొక్క కర్ర నుంచి వేరైపోయి ఆ గొడ్డలి వెళ్ళిపోయి నీళ్ళలో పడిపోయింది. అది నా సొంతది కూడా కాదు, నేను అరువు తీసుకొచ్చాను, మరలా తిరిగి నేను ఇచ్చేసేయాలి అని తన పరిస్థితి చెప్పుకున్నాడు. తన బాధను చెప్పుకోగానే ఎక్కడ ఏ స్థలంలో పడిపోయిందని అడిగాడు. వెంటనే ఆ స్థలాన్ని చూపించాడు ఆ శిష్యుడు. ఆ ఎలీషా ప్రవక్త గారు ఏం చేశారో తెలుసా అండి? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఒక ఆయన దగ్గర ఉన్న కర్ర తీసి ఏ స్థలములో అయితే, ఏ ప్లేస్లో అయితే ఆ గొడ్డలి పడిపోయిందో ఆయన దగ్గర ఉన్న కర్ర తీసి ఆ ప్లేస్లో ఇసిరేశాడు. వేయగానే దేవునికి స్తోత్రం, వెంటనే ఎక్కడో అడుగున పడిపోయిన గొడ్డలి పైకి వచ్చేసింది. పైకి వచ్చి తేలుతా ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఇల్లు తీసుకోమని చెప్పాడు ఆ దైవజనుడు. వెళ్ళి తీసుకోమన్నాడు. వెళ్ళి తీసుకున్నాడు. అంటే మన జీవితంలో దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుని యొక్క అద్భుతమైన దర్శనం, అంటే ప్రార్థన చేసే దేవుని యొక్క బిడ్డలు, వారు సేవకులైనా విశ్వాసులైనా, ప్రార్థన చేసే వారితో దేవుని యొక్క సన్నిధి ఉంటుంది. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడే వారితో దేవుని ప్రత్యక్షత మనతో ఉంటుంది.
అద్భుతాలు చేయటానికి, ఆశీర్వాదాలు ఇవ్వటానికి, స్వస్థత కార్యాలు జరిగించటానికి, అనేకమైన మేలు మనం పొందటానికి మనం చేస్తున్న ప్రార్థన మనకేమవుతుందంటే ఆశీర్వాదాన్ని ఇస్తుంది. హల్లెలూయా. ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే ప్రభునందు ప్రియులారా, రాజుల రెండవ గ్రంథము మీరు గమనించండి. మరి 6వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో అక్కడ అద్భుతమైన మాట కనబడుతుంది. యోర్దాను నది గురించి అక్కడ మనం చదువుతున్నాం. రాజుల రెండవ గ్రంథము 6వ అధ్యాయము, రాజుల రెండవ గ్రంథము 6వ అధ్యాయము మొదటి 2 వచనాలు చూసినప్పుడు, అంతటా ప్రవక్తలు శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, ఇదిగో నీ యొద్ద మాకున్న స్థలం ఇరుకుగా ఉన్నది, నీ స్థలం అయితే మేము యోర్దాను నదికి పోయి తల ఒక మ్రాను అచ్చటను తెచ్చుకొని మరి ఒక చోట నివాసం కట్టుదమని మనవి చేయగా అతడు వెల్లుడని ప్రత్యుత్తరం ఇచ్చాడు. ఇక్కడ గమనించండి ప్రభునందు ప్రియులారా, ఇక్కడ విశాలమైన స్థలములో ఉండాలనేసి వారు ఇష్టపడుతున్నారు. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనము మొదటి కీర్తనలో ఒక అద్భుతమైన మాట ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ప్రోత్సాహపరుస్తున్నాడు. మన ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో, ప్రార్థనా జీవితంలో, ఈ ఆత్మీయ ప్రయాణంలో ఉన్న మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు గమనించినట్లయితే కీర్తనలు మొదటి కీర్తన 3వ వచనము 5వ వచనం చదువుతున్నాము. అతడు నీటి కాలువల యోర నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునదంతయు సఫలమగును. మీరు గమనించండి ఇక్కడ దేవునికి స్తోత్రం. నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు వలె ఎవరైతే ఉంటారో వారు ఎలా ఉంటారు? దేవునిలో బలవంతులుగా ఉంటారు. అంటే ఒక చెట్టుకు నీరు అందకపోతే ఆ చెట్టు ఫలిస్తుందా, ఎదుగుతుందా, ఫలభరితంగా ఉంటుందా? ఒకసారి ఆలోచన చేద్దాం. దేవునికి స్తోత్రం. అయితే వారు ఎలీషా ప్రవక్త గారు, తర్వాత ఎలీషా గారి యొక్క శిష్యులు, వారు ఎక్కడికి వెళ్ళి ఆ యొక్క చెట్లు కొడుతున్నారు? యోర్దాన్ నది తీరములో ఉన్న, ఆ మ్రానులు, అంటే ఒక పనికొచ్చే చెట్లను వారు ఏం చేస్తున్నారు? అక్కడ వారు సమకూర్చుకుంటున్నట్లుగా మనం చూస్తున్నాం. మన యొక్క ఆత్మీయ జీవితాన్ని ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే ఆ నది యోరన నాటబడిన ఎదిగిన మ్రానుగా మనము కూడా ఉండాలని దేవుడు కోరుచున్నాడు. ఇక్కడ గమనించినట్లయితే ప్రభునందు ప్రియులారా, నీటి కాలువల యోర నాటబడిన ఫలమిచ్చు చెట్టు వలె మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి అప్పుడు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాం. సంఘానికి, సమాజానికి, కుటుంబానికి, అనేక మందికి మనం ఆశీర్వాదకరంగా ఉంటాం. దేవునికి స్తోత్రం. కనుక పరిశుద్ధాత్మ ద్వారా దేవుని యొక్క చిత్తములో మనము జీవించినప్పుడు దేవుని యొక్క ఉన్నతమైన ఆశీర్వాదాలు మనం పొందడమే కాకుండా మన ద్వారా ఆశీర్వాదాలు ఇతరులు కూడా పొందగలుగుతారు.
దేవునికి స్తోత్రం. ఇక్కడ కాలువ అంటే అర్థం ఏంటంటే అపోస్తుల బోధ. మన దేవుడు ఏమై ఉన్నాడంటే ఆయన ఊటై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మన దేవుడు ఆశీర్వాదపు ఊటగా ఉన్నాడు. అంటే దైవ సేవకులను కాలువ ద్వారా జనులకు అందించాలని యేసు ప్రభువారు శిష్యులతో చెప్పి ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఇక్కడ గమనించినట్లయితే ఏ ఇంటికి వెళ్తే ఆ ఇంటికి శుభం చెప్పి రండి. వారు సరైన విధంగా ఉంటేనేమో ఆ శుభవచనాలు, ఆ ఆశీర్వాదాలు, ఆ ఆరోగ్యము, ఆ ఐశ్వర్యము, ఆ సంతోషము, ఆ సమాధానం పొందుకుంటారు. వారు కనుక దేవుని చిత్తంలో లేకపోతే అవన్నీ మళ్ళీ మీతోనే వస్తాయనేసి ప్రభు చెప్పాడు. నేను చెప్పిన మాట కాదు, బైబిల్లో. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ ప్రతిష్ఠించబడిన సేవకులు అపోస్తుల బోధ అందిస్తూ ఉంటారు. ప్రతిష్ఠించబడిన సేవకులు దేవుని యొద్ద నుండి పరలోక సంబంధమైన ఆత్మీయ సందేశాన్ని వారు తీసుకొని జనులకు ఉన్నతమైన ఉపదేశము దేవుడు అందించి ప్రతి ఒక్క జీవితాన్ని, ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్క దేవుని బిడ్డను దేవుని చిత్తములో ఒక అద్భుతమైన విధానములో వారిని నడిపించాలని దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశమైనది. కనుక ప్రభునందు పిల్లరా గమనించండి. మరి వారునగా ఎలీషా శిష్యులు యోర్దాను నది యోరన నాటబడిన చెట్లు మ్రానును తీసుకుని రావాలని వారు బయలుదేరినట్లుగా దేవునికి స్తోత్రం. ప్రతి ఒక్కరూ ఒక నీటి కాలువల యోర నాటబడిన విశ్వాసులుగా ఉండాలి. ప్రతి విశ్వాసి ఎలా ఉండాలంటే నీటి కాలువల యోర నాటబడిన విశ్వాసులుగా ఉన్నట్లయితే ఒక సారవంతమైన, ఒక బలమైన మరి మ్రానులుగా, బలమైన విశ్వాసులుగా సిద్ధపడుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం. దాని అర్థం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ప్రభునందు ప్రియులారా, అపోస్తుల బోధ ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయటం ఎందును, సహవాసములో ఉండే దేవుని యొక్క బిడ్డలు వారు దేవుని సంఘమనే శరీరములో అంటుకట్టబడిన వారై సారము కలిగి పచ్చగా ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. వారు చిగురిస్తూ ఉంటారు. వారి యొక్క జీవితాలు ఎలా ఉంటాయంటే కుటుంబానికి, సంఘానికి, సమాజానికి ఎలా ఉంటాయి? ఆశీర్వాదకరంగా ఉంటాయి. దేవునికి స్తోత్రం. ఎవరైతే అపోస్తుల బోధలో ఉంటారో, రొట్టె విరుచుటలోను సహవాసములోను, దేవునికి స్తోత్రం. కనుక ఎవరైతే ఉంటారో, మరి ప్రార్థన చేయటంలో ఎవరైతే నమ్మకస్తులుగా ఉంటారో వారితో దేవుడు ఉంటాడు. దేవునికి స్తోత్రం. వారు ఎలా ఉంటారంటే చిగురించే విశ్వాసులుగా ఉంటారు, ఫలించే విశ్వాసులుగా ఉంటారు. కుటుంబానికి, సంఘానికి, సమాజానికి, లోకానికే ఒక ఆశీర్వాదకరమైన దేవుని బిడ్డలుగా ఉంటారు. వారి జీవితంలో దేవుని యందు విశ్వాసం ఉంచి, వాగ్దానాల పైన, వాక్యం పైన విశ్వాసం ఉంచి దేవుని శక్తి ద్వారా వారు నడిపించబడుతూ ఉంటారు. దేవుని యొక్క ఆత్మ ద్వారా నడిపించబడుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఇప్పుడు మనము గమనిస్తున్నాం యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయం అండి, 5వ వచనం మనం ధ్యానిస్తున్నాం. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 5వ వచనం. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 5వ వచనం. 17వ అధ్యాయం 5వ వచనం. యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, నరులను ఆశ్రయించి శరీరం తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకునివాడు శాపగ్రస్తుడు. మనకి శాపాలు వద్దండి, ఆశీర్వాదాలు కావాలని కోరుకుంటున్నాం. దేవునికి స్తోత్రం. వాక్యం చెప్తుంది, దేవుడు మాట్లాడుతున్నాడు. యిర్మీయా ప్రవక్తతో మాట్లాడిన దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్నాడు. యెహోవా ఇలా సెలవిస్తున్నాడు, నరులను ఆశ్రయించి శరీరం తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి, అంటే దేవుని మీద లేకుండా, దేవుని ఆజ్ఞల మీద లేకుండా, దేవుని యొక్క వాక్యం మీద లేకుండా, దేవుని యొక్క వాగ్దానాల మీద లేకుండా, దేవుని యొక్క ఉన్నతమైన ఉపదేశం అనే పరిశుద్ధాత్మ క్రమానికి అప్పగించుకొనకుండా ఎవరైతే ఈ లోకములో లోకస్తులతో సాహసం చేస్తారో, దేవునికి విరోధంగా జీవించే వారితో సాహసం చేస్తారు, దేవుని యొక్క వాక్యానికి విరోధంగా ఎవరైతే జీవిస్తారో వారు ఏమైపోతారంట? పతనం అయిపోతారు. కనుక ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. కానీ మనము యోర్దాన్ నది దగ్గర ఆ చెట్లు ఎలా బలంగా ఉన్నాయో, మ్రానులుగా ఉన్నాయో, పనికొచ్చే విధంగా ఉన్నాయో, అలాగనే దేవుని సంఘమనే ఆయన యొక్క సన్నిధిలో నీటి కాలువల యోర నాటబడిన ఒక చెట్టు వలె ఒక విశ్వాసిగా ఉన్నట్లయితే నువ్వు ఫలించగలుగుతావు, ఫలభరితమైన జీవితాన్ని కలిగి ఉండగలుగుతావు. ఒక ఫ్రూట్ఫుల్ లైఫ్ అన్నమాట. నువ్వు సంఘానికి అందించగలుగుతావు, సమాజానికి అందించగలుగుతావు, నీ తోటి వారికి అందించగలుగుతావు. దేవునికి స్తోత్రం. కనుక దేవుని యొక్క వాక్యములో నుండి మనం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ మొట్టమొదటిగా మనం గమనించినట్లయితే మరి మనము అపోస్తుల బోధలోను, రొట్టె విరుచుటలోను, ప్రార్థన చేయుటలోను సహవాసములో ఉండాలని ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మనం గమనిస్తున్నాం. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 11, 12 వచనాలు మనం ధ్యానిస్తున్నాం. మొదటి కొరింథీ మొదటి అధ్యాయము 11, 12 వచనాలు మనం ధ్యానిస్తున్నాం. నా సహోదరులారా, మీలో కలహములు కలవని మిమ్మల్ని గూర్చి క్లోయో ఇంటి వారి వలన నాకు తెలియవచ్చును. మీలో ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను అపోలో వాడను, మరి ఒకడు నేను కేఫా వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యము. ఇక్కడ గమనించినట్లయితే కొంతమంది సంఘానికి వస్తారు, కానీ వాళ్ళు ఎలా ఉంటారంటే మరి అందరినీ అందరినీ కలుపుకొని జీవిద్దామనే ఆలోచన లేదు. అందరి కొరకు ప్రార్థన చేయాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. అంతేగాని ఇక్కడ సంఘములో ఉన్న ప్రతి విశ్వాసి, ప్రతి ఒక్కరూ కూడా దేవుని చిత్త ప్రకారంగా నడిపించబడాలి. అయితే ఇక్కడ భేదాభిప్రాయాలు కానీ కలహాలు పెట్టుకోవడానికి కాదు మన సంఘానికి వస్తుంది. తర్వాత భేదాభిప్రాయాలు కలిగి అంటే కులం మతము, కులమని, లేకపోతే రంగు భేదము, ఏంటంటే ఇంకేదో ఆస్తి అంతస్తులు, రకరకాలైన భేదాభిప్రాయాలతో జీవిస్తూ ఉంటారు. కనుక నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, నీ పరిస్థితి ఎటువంటి స్థితిలో ఉన్నా సరే, భేదాభిప్రాయాలు లేకుండా, కలహములు లేకుండా మరి దేవుని ప్రేమతో మనం జీవించాలి. దేవుని చిత్త ప్రకారంగా మనం నడిపించబడాలి. అది దేవుడు మన నుండి ఆశిస్తున్నాడు. కనుక దేవుని యొక్క చిత్తము చేయుట కొరకై దేవుడు మనల్ని పిలిచాడు. దేవునికి స్తోత్రం. మత్తయి సువార్త 3వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే అక్కడ యోర్దాను నది దగ్గర ఒక అద్భుతమైన కార్యక్రమం జరుగుతుంది. అది ఒక బాప్తిసాల కార్యక్రమం. అయితే ఆ బాప్తిసాల కార్యక్రమంలో మరి అనేక మంది యూదయ, సమరయ, యెరూషలేము, మరి అనేక ప్రాంతాల నుంచి బాప్తిసం పొందడానికి వస్తున్నప్పుడు అక్కడ ఒక దైవజనుడైన ప్రవక్త యోహాను గారు యోర్దాను నదిలో బాప్తిసం ఇస్తున్నప్పుడు యేసు క్రీస్తు ప్రభువు కూడా అక్కడ బాప్తిసం పొందడానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. మనము 3వ అధ్యాయం 15, 16 వచనాలు చదువుతున్నామండి. 3వ అధ్యాయం మత్తయి సువార్త 3వ అధ్యాయం 15, 16 వచనాల్లో అక్కడ యేసు ప్రభు వారు బాప్తిసం పొందడానికి అక్కడ యోర్దాను నదికి వచ్చారు. బాప్తిసం ఇస్తున్న యోహాను చూచి ప్రభు అంటున్నాడు, యేసు ప్రభు అంటున్నారు, ఇప్పటికీ కానీము, నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగినదని అతనికి ఉత్తరమిచ్చెను. కనుక అతడు అలాగు కానిచ్చెను. యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్ళ నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె తన మీదికి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నానని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా గమనించండి, తండ్రి చిత్తము చేయడానికి ప్రభు యేసు క్రీస్తు వారి లోకానికి వచ్చారు. మనము కూడా ఈ లోకంలో బ్రతికినంత కాలము మన పరలోకపు తండ్రి చిత్తము చేయటం కొరకే దేవుడు మనల్ని నిర్మించాడు. దేవునికి స్తోత్రం. మనమందరము దేవుని చిత్తము చేయటం కొరకే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. అయితే వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిసం పొందవసరం లేదు. కానీ ప్రతి మానవునికి మాదిరికరముగా తన్ను తాను తగ్గించుకొని పరిశుద్ధుడైన దేవుడు, దేవునికి స్తోత్రం, సర్వశక్తి గల దేవుడు ప్రభువారు ఆ యొక్క యోర్దాను నదికి వచ్చి యోహాను చేత బాప్తిసం తీసుకున్నప్పుడు ఏం జరిగిందో తెలుసా అండి? ఆకాశము తెరవబడింది. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. ఈ మాట వినండి. దేవునికి స్తోత్రం. ప్రభువునందు ప్రియులారా, దేవుని యొక్క మాట వినే దేవుని బిడ్డలు వారు దేవుని యొక్క సన్నిధిలో విశ్వాసం కలిగి జీవిస్తారు. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా వారు నడిపించబడతారు. దేవుని చిత్తములో వారు ముందుకు వెళ్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం. కనుక అబ్రహాము విశ్వాసమును బట్టి నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. హానోకు విశ్వాసమును బట్టి దేవునితో నడిచాడు. దేవునికి స్తోత్రం. షడ్రకు, మేషాకు, అబేద్నెగో అనే ముగ్గురు భక్తులను తీసుకెళ్ళి ఎక్కడ వేశారు? అగ్నిగుండంలో వేసినప్పుడు దేవుడు వారిని కాపాడాడు. దేవునికి స్తోత్రం. కనుక మన యొక్క అనుదిన జీవితంలో ఆత్మీయ ప్రయాణంలో ఉన్న మనము, దేవునికి స్తోత్రం, మన జీవితంలో విశ్వాసము కలిగి ఉండాలి. రెండవదిగా దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి పైన ఆధారపడి జీవించాలి. మనం ఎలా ప్రార్థన చేయమని వాక్యం సెలవిస్తుంది? విసుకక ప్రార్థన చేయాలి, ఉపవాసంలో ప్రార్థించాలి, పట్టుదలతో ప్రార్థన చేయాలి, పరిశుద్ధాత్మలో ప్రార్థించాలి. ఏంటంటే మనము మన ప్రార్థనా జీవితంలో సరిచేసుకున్నట్లయితే మనం రూపాంతరం చెందుతాం. దేవుడు తన వాక్యం దీవించును గాక. దేవునికి స్తోత్రం.